నమస్తే, welcome to our channel. తాడేపల్లిలో జగన్ ప్యాలెస్ మీద అలాగే బెంగళూరులోని యలహంక ప్యాలెస్ మీద సిబిఐ ఈడీ దాడులు జరగబోతున్నాయంటే పరిస్థితులు అలానే కనిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి శాండ్లో కావచ్చు, మద్యంలో కావచ్చు ఎంత దోచుకున్నారు అని చెప్పి శ్వేతపత్రంలో క్లియర్గా చంద్రబాబు వివరించిన నేపథ్యంలో మరి ఇంకా ఎందుకు ఈ ప్యాలెస్ల మీద దాడులు చేయట్లేదు అంటూ బీజేపీకి సంబంధించినటువంటి విష్ణుకుమార్ రాజు అనైనా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. మరి ఈ నేపథ్యంలో కూడా మరి గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. మరి నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఈ ఐదేళ్లలో ఐదు లక్షల కోట్లు దోచుకున్నారా? అవి యలహంక ప్యాలెస్లో అలాగే తాడేపల్లి ప్యాలెస్లో దాచారా? అసలు ఏం జరుగుతుంది? ఎందుకు ఆయన పదే పదే యలహంక ప్యాలెస్కి తాడేపల్లి ప్యాలెస్కి తిరుగుతూ ఉన్నారు? ఇలాంటి విషయాలన్నిటి గురించి మరింత లోతుగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist D V Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, జగన్మోహన్ రెడ్డి మాటి మాటికి తాడేపల్లి నుంచి బెంగళూరు వెళ్ళడం రావడం ఏంటా అనుకుంటున్న టైంలో మరి విష్ణుకుమార్ రాజు అయితే కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆయన ఐదేళ్లలో ఐదు లక్షల కోట్లు దోచుకున్నారు, ఆ డబ్బునంతా ఇటు బెంగళూరులో ఇటు తాడేపల్లి ప్యాలెస్లో దాచారు. సో ఎందుకు సిబిఐ ఈడీ దాడులు చేయట్లేదు? సో శ్వేతపత్రంలో కూడా మద్యంలో ఇసుకలో వీటన్నిటిలో కూడా ఇరవై వేలు ఇరవై వేల కోట్లు దోచుకున్నారని క్లియర్గా మరి వివరించారు కదా, ఎందుకు ఇప్పటి వరకు దాడులు చేయకుండా వెయిట్ చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి ఆయన అంటున్నారు. సో ఈ నేపథ్యంలో మరి ఆయన వ్యాఖ్యలను ఎవరైనా సీరియస్గా తీసుకునే అవకాశం ఉందా? ఒకవేళ ఇలాంటి కంప్లైంట్ వెళ్తే ఆయనపై దాడులు చేయొచ్చు అంటారా? దాడులు జరగవచ్చు అంటారా? మీరేం చెప్తారు?
అంటే ఇవాళ మరి ఆయన డిమాండ్ చేసిన వ్యక్తి ఎవరు? B J P M L A Vishnukumar Raju. B J P M L A అంటే ఇవాళ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నది బీజేపీ, ఇది ఎన్డీఏ ప్రభుత్వం. అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు బీజేపీ ఎమ్మెల్యే డిమాండ్ విషయంలో కేంద్రం స్పందన ఎలా ఉంటుందో చూడాలి. సిబిఐ ఈడీ దాడులు గనక జరిగినట్లయితే అటు బెంగళూరు ప్యాలెస్లో ఇటు తాడేపల్లి ప్యాలెస్లో మరి అసలు ఆ అవినీతి కుంభకోణాల గుట్టుమట్లన్నీ కూడా బయటకు వస్తాయి. ఏడు శ్వేతపత్రాలు మీరన్నట్టుగా గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగిన అవినీతిని నిర్ధారించాయి. ఎక్కడో దాకా ఎందుకు, ఇప్పుడు మద్యం, మద్యంలోనే ఇరవై వేల కోట్ల దోపిడీ జరిగిందని, మూడు వేల నూట పదమూడు కోట్లు కేవలం కమిషన్లే కొల్లగొట్టారని, ఆ మద్యం ఒక కేసు మద్యంలోనే రెండు వందల యాభై రూపాయల కమిషన్, ఒక కేసు బీర్లోనే నూట యాభై రూపాయల కమిషన్, కమిషన్లతో వసూలైన డబ్బే మూడు వేల నూట పదమూడు కోట్లని. అసలు అక్కడెక్కడో హైదరాబాద్లో శరత్చంద్రారెడ్డి ఇంటిపై సిబిఐ దే ఈ ఈడీ దాడుల్లో అప్పుడు కూడా మనం చూసాం, IT raids జరిగాయి. ఆ రైడ్స్లో కూడా మూడు వందల కోట్లు పట్టుబడితే ఆ క్యాష్కి ఢిల్లీలో ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధాలు ఉన్నాయని అసలు నగదు పెద్ద ఎత్తున వసూలు చేశారు మద్యం అమ్మకాల్లో. ఇప్పుడు తొంభై తొమ్మిది వేల ఆరు వందల కోట్ల మద్యం అమ్మితే అందులో తొంభై తొమ్మిది వేల కోట్లు క్యాష్.
అంత ఇప్పుడు గూగుల్ ఇది లేదు కదా, మొత్తం ఫోన్పే కానీ పేటిఎం ఇవన్నీ అక్కడ ఆన్లైన్ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ బంద్, క్యాష్ ఇస్తేనే మద్యం అన్నారు కదా. మరి ఆ నగదంతా ఏమైంది, ఎంత ప్రభుత్వానికి తిరిగి కట్టారు అంటే తేడా నలభై వేల కోట్లు కనపడతారు. తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి మద్యం అమ్మకాల్లో తేడా రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా దిగిపోయేటప్పుడు నాలుగు వేల కోట్లు, జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో దిగిపోయేటప్పుడు నలభై వేల కోట్లు. అంటే తెలంగాణలో అమ్మిన మద్యానికి ఆంధ్రప్రదేశ్లో అమ్మిన మద్యానికి అంత తేడా ఎందుకు వచ్చింది?
అంటే ఇది కేవలం అప్రాక్స్ మాత్రమే, ఎందుకంటే గూగుల్ పే ఫోన్పే ఉంటే క్లియర్గా ఆధారాలన్నీ బయటకు వస్తాయి. ఇదేముంది అప్రాక్స్ మాత్రమే.
ప్రభుత్వ లెక్కల ప్రకారమే, శ్వేతపత్రం ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం, ఇది మనం చెప్పే లెక్కలు కాదు, పార్టీ పరంగా తెలుగుదేశం జనసేన చేసేవి కాదు. రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన వైట్ పేపర్లో రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా దిగిపోయేటప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మద్యం విక్రయాల వ్యత్యాసం నాలుగు వేల కోట్లు. రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి దిగిపోయేటప్పుడు నలభై వేల కోట్లు అంటే ముప్పై ఆరు వేల కోట్లు ఎవరి జేబుల్లోకి వెళ్ళాయని ప్రశ్నించారు. ఒక మద్యమే కాదు, నీకు ఇసుక, అది ఎంతని పంతొమ్మిది వేల కోట్లని నిర్ధారించారు. ఇసుకలోనే నీకు పంతొమ్మిది వేల కోట్ల దోపిడీ జరిగిందని, నిలబెట్టి వసూలు చేశారని, ఏదో టార్గెట్లు ఇచ్చారని, ఆ జేపీ వెంచర్స్ అని కొన్నాళ్ళు దానికి ఒక సబ్ డీలర్ తీసుకొచ్చి టర్న్కీ అని పెట్టి రెండేళ్ళు మూడేళ్ళు వాళ్ళ ముసుగేసి మొత్తం వీళ్ళే బిల్లులు రాసుకోవటం. ఆ తర్వాత జీసీకేసీ అని ఒకటి తీసుకొచ్చారు, ప్రతిమ ఇన్ఫ్రా అని ఇంకో రెండు కంపెనీలు తీసుకొచ్చి, ఒకటి కేసీఆర్ది అంటారు ఒక కంపెనీ, ఇంకోటి ఏదో రాజస్థాన్ వాళ్ళది అంటారు. ఆ ముసుగే అవి మాత్రం, మిగతాదంతా వీళ్ళు ఇక్కడ ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి పంచుకున్నారని. అసలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డే రోజుకి జిల్లాకి పది కోట్లు ఇసుక మామూళ్ళు వసూలు చేశారని, ఆ మామూళ్ళ డబ్బే ఇరవై వేల కోట్లుగా లెక్క తేల్చారు. శ్వేతపత్రం శాండ్ మీద ఇచ్చిన దాంట్లో కూడా అదే కదా. ఏం జరిగింది? ఎప్పుడైతే శ్వేతపత్రాలు ఇచ్చారో, ఎప్పుడైతే విచారణ జరుగుతోందో, విజిలెన్స్ విచారణ జరుగుతుందో, ఆ ఉన్నతాధికారులు పరారయ్యారు. వాసుదేవరెడ్డి పరారయ్యాడు, తర్వాత ఇతను వెంకటరెడ్డి పరారయ్యాడు. అటు ఏపీ ఎండిసి ఇసుకకు సంబంధించినాడు వెంకటరెడ్డి, ఇటు బెవరేజెస్ కార్పొరేషన్ వాసుదేవరెడ్డి. వాసుదేవరెడ్డి నిన్న పట్టుకున్నట్టున్నారు. మీడియాలో కథనాలు ఏమని ఉన్నాయి? యలహంక ప్యాలెస్కి వెళ్తున్నాడు, ఆ పక్కనే హోటల్లో దిగాడు, అతను ఏదో లాయర్లను తీసుకుని ఆ లోపలికి వెళ్తుంటే అక్కడ నిఘా పెట్టినటువంటి పోలీస్ ఆయన్ని పట్టుకుందని, ఆయన ఏదో విచారిస్తోందని మనం మీడియాలో కథనాలు. ఇండియన్ సర్వీసెస్ అసలు వీళ్ళు పరారవటం ఏంటి? ఆఫీసర్స్ ఎవరన్నా నేరం చేసిన వాళ్ళు పరారవుతారు అంటే ఎంత మెడలోతు అవినీతిలో వీళ్ళు కూరుకుపోయారో కనపడుతోందన్నమాట. ఇప్పుడు యలహంక ప్యాలెస్ మీద సిబిఐ, ఈడీ, IT రైడ్లు జరగమని లేకపోతే విష్ణుకుమార్ రాజు డిమాండ్ చేశాడంటే కారణం ఇదే. ఇక్కడ పరారైన వాసుదేవరెడ్డి బెంగళూరులో తేలటం ఏంటి? బెంగళూరులో కూడా యలహంక ప్యాలెస్ పక్క హోటల్లో ఆయన ఉండటం ఏంటి? ఆ హోటల్ నుంచి ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళటం అంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ తాడేపల్లి టు బెంగళూరు పర్యటనలు, ఈ అధికారులంతా బెంగళూరు వెళ్ళి ఆయన్ని కలుస్తున్నారని మనం కూడా మొన్న కూడా చూసాము. డీజీపీ ఏం చేశాడు? పదహారు మంది ఐపీఎస్లను రోజు వచ్చి సంతకాలు పెట్టమన్నాడు, పొద్దున సాయంత్రం. కారణం ఇదే. ఏది? వాళ్ళని డీజీపీ కార్యాలయానికి అటాచ్ చేసేసరికి వాళ్ళు ఏం చేశారు? బెంగళూరు వెళ్తున్నారంట. ఆ విషయం తెలిసి ఆయన మిమ్మల్ని డీజీపీ కార్యాలయానికి అటాచ్ చేసింది మిమ్మల్ని పనిష్మెంట్గా అయితే మీరు జగన్మోహన్ రెడ్డిని కలుస్తానికి వెళ్ళటం ఏంటనో మరి ఆయన పొద్దున సంతకం సాయంత్రం సంతకం పెట్టమని పరిస్థితుల్లో. ఇవాళ వాసుదేవరెడ్డి జగ్గయ్యపేటలో ఆయన బినామీ లేదో నలభై ఐదు ఎకరాలు కొన్నారని, అమరావతిలో దుగ్గిరాల దగ్గర ఏదో టెంపుల్కి ఆయన ఒక రెండు కోట్లు విరాళం ఇచ్చాడని, అక్కడ ఇంకో నలభై ఎకరాలు కొన్నాడని మీడియాలో రకరకాల కథనాలు. ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకు డబ్బు? ఆయన జీతం ఎంత? వాసుదేవరెడ్డి ఏముంది అతను? ఒక ఐఏఎస్ అయినంత మాత్రాన ఒక రైల్వే అనుకుంటా అతను, ఇండియన్ రైల్వే ట్రాఫిక్ సర్వీస్. అసలు వీళ్ళని డిప్యూటేషన్ మీద తెచ్చిందే దీనికోసమా? ఏది ఈ అవినీతి కుంభకోణాల కోసమే వీళ్ళు ఐఆర్టీఎస్ నుంచి, ఆ కోస్టల్ గార్డు నుంచి వెంకటరెడ్డి, లేకపోతే ఆ ఎస్టేట్ మేనేజర్ డిఫెన్స్ నుంచి ధర్మారెడ్డి తిరుపతిలో, ధర్మారెడ్డి తిరుపతిలో అతను ఒక పదివేల కోట్లు వేసాడంట. ఒక టీడీఆర్ బాండ్స్లోనే నాలుగు వేల కోట్లని, ఒక ఇంజనీరింగ్ విభాగంలోనే పద్దెనిమిది వందల కోట్లని. అంటే ఎంత మేసేశారనేది ఇక్కడే మనకు కనపడుతోంది. ఇప్పుడు ఈ డబ్బంతా ఎక్కడ పెట్టారు? ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ లేకపోతే ఆ యలహంక ప్యాలెస్ వాటి మీద రైడ్లు చేయండి అని మరి బీజేపీ ఎమ్మెల్యే డిమాండ్ చేశాడంటే నిజంగానే రేపొద్దున IT, CBI, ED దాడులు సిద్ధమవుతున్నాయా? అది చూసే జగన్మోహన్ రెడ్డి భయపడి బెంబేలెత్తుతున్నాడా? అందుకే అటు ఇటు గిర్రగిర్రం తిరుగుతున్నాడా? అందుకే బీజేపీకి దూరం జరిగి కూటమి వైపు వెళ్తున్నాడా, ఇండియా కూటమి వైపు? అఖిలేష్ యాదవ్ని కలవడం, శివసేన వాళ్ళని పక్కన పెట్టుకోవడం, ఆ టీఎంసీ వాళ్ళని కలవడం. అసలు ఆయన జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి కలకత్తా వెళ్ళాడన్నారు సీక్రెట్గా.
మనం మొన్న చూసాం, ఒక వన్ వీక్ బ్యాక్ అదొక పెద్ద స్టోరీ నడిచింది. ఏది, ఈయన బెంగళూరు నుంచి కలకత్తా వెళ్ళొచ్చు, వెళ్ళొద్దని మనం అన్నాం. ఏది వెళ్ళటం సీక్రెట్గా వెళ్ళాల్సిన అవసరం ఏంటి? ఇదేనా ఈ రైడ్స్ జరగబోతున్నాయనా? కోల్కత్తా ఏం తీసుకెళ్ళాడు, ట్రాన్సాక్షన్స్ ఏం జరిగాయి కోల్కత్తాలో? మనకు తెలిసి గతంలో ఆయన సూట్ కేసు కంపెనీలు కేర్ ఆఫ్ అడ్రస్, అది బ్రీఫ్ కేస్ కంపెనీలు, మనీ లాండరింగ్ కేసులు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ఈడీ తొమ్మిది కేసులు, ఫెమా ఉల్లంఘన, ఆరు దేశాలతో ఆయన లావాదేవీలు, ఏది ఇక్కడ డబ్బు అక్కడికి పంపటం, అక్కడ డబ్బు ఇక్కడికి తేవడం, వైట్ చేసుకోవటం, బ్లాక్ మనీ, తండ్రి అధికారంలో కొల్లగొట్టిన ఆ లక్ష కోట్ల రూపాయలని, అదే సిబిఐ అఫిడవిట్ నలభై మూడు వేల కోట్లనో ఏదో చెప్పింది అప్పట్లో. ఆ కేసులే కదా పన్నెండు ఛార్జ్షీట్లు సిబిఐ, తొమ్మిది ఛార్జ్షీట్లు ఈడీ. కోల్కత్తా జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు అనగానే టపక్కమని బ్రీఫ్ కేస్ కంపెనీలు గుర్తొచ్చాయి. ఏం జరిగిందని ఆయన కోల్కత్తా ఎందుకు వెళ్ళాడు, అక్కడ ఏ హోటల్లో బస చేశాడు, ఎవరితో మాట్లాడాడు? జగన్ అడుగేస్తున్నాడంటే అనుమానం అమ్మా, జనానికి అదొక అలవాటు అయిపోయింది. ప్రతిపక్షాలకు కూడా వాటికి అనేక ఇది ఉంది. ఇవాళ జగన్ వేస్తున్న ప్రతి అడుగులోనూ ఒక అనుమానం, ప్రతి కదలికలోనూ ఒక సందేహం ఎందుకు వచ్చాయంటే కారణం ఇదే, డబ్బు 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 అన్నమాట. అతను డబ్బు చుట్టూ తిరుగుతున్నాడా, డబ్బు అతని చుట్టూ తిరుగుతుందా? ఇదంతా ప్రజాధనం, పేదల ధనం. ఆ డబ్బు ఉంటే ఇవాళ ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేయొచ్చు, ఆంధ్రప్రదేశ్ అప్పులు ఎంత తీర్చవచ్చు, ఎన్ని కంపెనీలు పెట్టుకోవచ్చు, ఎంతమందికి ఉపాధి ఏర్పడుతుంది. ఏదైనా
చాలామంది మంత్రుల మీద కూడా కేసులు ఫైల్ అవుతూ వస్తున్నాయి. కానీ ఏ ఒక్క దాంట్లో కూడా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి టచ్ అయిన సందర్భం ఏం లేదు. అంటే వీ వీళ్ళు ఎంక్వైరీ చేయడంలో జాప్యం జరుగుతుందంటారా? ఎక్కడ జాప్యం జరుగుతుందంటారు? ఏం జరుగుతుంది?
అంటే ఇప్పుడు రెండు నెలలే కదా అయ్యింది, డెబ్భై రోజులు అయింది ఈ ప్రభుత్వం ఏర్పడి. డెబ్భై రోజుల్లోనే మరి ఇతను డెబ్భై సార్లు గిరిగిరం తిరుగుతున్నాడు, భయపడిపోతున్నారు, వాళ్ళంతా పరారైపోయారు, మా మంత్రుల అడ్రస్ లేరు, ఎమ్మెల్యేల అడ్రస్ లేరు, వీళ్ళందరి కోసం మరి వేట నడుస్తోంది, లుకౌట్ నోటీసులు జారీ చేస్తున్నారు. ఒకవైపేమో అవినీతిని నిర్ధారించాలి, మరోవైపేమో కొల్లగొట్టిన ధనం బయటకు తీయాలి, ఇంకోవైపేమో వీళ్ళు పరారవ్వకుండా కాపలా గాయాలి. కూటమి ప్రభుత్వం చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఇవాళ చారు చక్షువుగా మారాల.
ఏది వెయ్యి కళ్ళుతో కాపలా కాస్తే తప్ప వీళ్ళని పరారు కాకుండా ఆపలేము. చూడాలా ఏది విష్ణుకుమార్ రాజు డిమాండ్ పట్ల నరేంద్ర మోడీ ఎలా స్పందిస్తారో, అమిత్ షా ఎలా స్పందిస్తారో, నిజంగానే సిబిఐ ఈడీ దాడులు జరుగుతాయా త్వరలో తెలుస్తుంది.
Right sir, thank you so much.
నమస్తే.